ఈనాడు పేపర్ కావాలని చేసి అది ఆ అమ్మాయికి అలాంటి అవకాశం అతను ఎందుకు ఇస్తాడు?
ఆ!
రామారావు చాలా స్వార్థపరుడు, చాలా స్వార్థపరుడు.
హ్మ్.
నేను, నా బిడ్డలు, నా ఆస్తి, అలాంటి మనిషి గోడకే ఇస్తాడా అలాంటి పని? పిచ్చి. వీళ్ళు ఏంటంటే అలానే ఆ మీద దోసేస్తే ఇతని మీద ఆ పాపం పోదని చెప్పని కావాలని ఈనాడు వీళ్ళు కలిసి చేసింది కదా అది.
ఓకే. రామోజీరావు గారు కూడా ఇందులో ముఖ్య పాత్ర.
రామారావు, రామోజీరావు, చంద్రబాబు కలిసి చేసింది కదా. అందుకనే అది చేస్తున్నప్పుడు నేను క్యాబినెట్లో నుంచి బయటకు వచ్చేసే కదా. శ్రీశైలం వెళ్ళాను నా భార్య నేను. అప్పుడు నా భార్య ఉంది, ఇద్దరు వెళ్ళి పూజ చేసుకోవడానికి పోయి ఆ దైవ దర్శనం చేసుకుని గెస్ట్ హౌస్కి వస్తుంటే ఎవరో వచ్చి, స్వామివారు వచ్చారు ఇక్కడికి, మిమ్మల్ని రమ్మంటున్నారు. ఏ స్వామివారు? కంచి స్వామివారు. నాకు తెలియదు.
ఆ!
కంచి స్వామివారిని పట్టుకుని మీడియేట్ చేయమని అడిగాడు ఈయన రామారావు.
ఆ! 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 ఆహా!
ఆయన అక్కడికి వచ్చాడు కారు వేసుకుని.
ఆ!
వస్తే నేను గెస్ట్ హౌస్లో పోయి సరే కాళ్ళు కడుక్కుని నా వైఫ్ని ఒకసారి ఇక్కడ ఉండండి, నేను ఆయన ఏదో పిలిచాడు మాట్లాడొస్తాడు. ఆయన ఏంటి చెప్పింది నాకు, నువ్వు రామారావు కలిసిపోండి,
హ్మ్.
ఇది అది అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, మీరు కలిసిపోండి. ఇవాళ నుంచి 15 రోజుల్లో రామోజీని చంపించేస్తా అన్నాడు.
ఓకే. ఎవరు? రామారావు గారు పంపిస్తారు.
రామారావు చంపించేస్తా అన్నాడు. మీకు ఇది అన్యాయం చేసింది, మీ ఇద్దరు తగులు పెట్టింది, ఇదంతా చేసింది రామోజీరావు కదా, కనుక రామోజీ లేకుండా చేస్తానంటున్నాడు, నువ్వు ఒప్పుకోరాదా అని నా దగ్గర చేతులు పట్టుకుని ఒకటే గోల.
హ్మ్.
స్వామి మీరేనా ఈ మాటలు చెప్పేది? నా కోసం ఇంకో మనిషిని చంపటం ఎందుకు, నాకు అవసరం లేదు అలాంటిది, నేను పదవుల కోసం పెట్టలే ఈ పార్టీని, ఏదో చేద్దామని పెట్టాను, ఇది ఈ విధంగా అడ్డం తిరిగింది, పోనీ అయిపోయింది, భగవంతుడి నిర్ణయం, అంతేగాని ఇలాంటి తప్పుడు పనులు అయ్యే అవసరం లేదు నాకు. నేను మళ్ళీ సమాజం ఈ రోజున రాష్ట్రం అంతగా ఆయన పక్కనే నా పక్కనే రెండు పక్కలు విడిపోని.
హ్మ్.
ఈ మధ్య సంజీవ్ రెడ్డి గారిని కలిశాను, కలిస్తే మీ ఇద్దరికే జనం ఉన్నారా, నీ పక్కన ఒక జనము ఆ పక్కన ఒక పక్కన ఉన్నారు ఇప్పుడు అని చెప్పాడు సంజీవ్ రెడ్డి గారు ప్రెసిడెంట్ చేసిన ఆయన. కనుక ఇవన్నీ కూడా నేను అలా మళ్ళీ ఏ తప్పుడు.